నమస్తే, నేను మిర్ద్రో. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్లలో
jr ntr 41వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. jr ntr Yuvasena ఆధ్వర్యంలో jr ntr చిత్రపటంతో అభిమానుల మధ్య ఊరేగింపుగా బయలుదేరి గోనెగండ్ల TDP town president Ramesh Naidu ఇంటి వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం రమేష్ నాయుడికి శాలువా గజమాలతో ఘనంగా సన్మానించారు. రమేష్ నాయుడు చేతుల మీదుగా చిత్రపటానికి పాలాభిషేకం చేసి కేక్ కట్ చేసి స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నందమూరి కుటుంబం అంటేనే ఒక నమ్మకమని, ఆ కుటుంబం నుంచి వచ్చిన jr ntr జన్మదిన వేడుకలు నా చేతుల మీదుగా జరగడం చాలా సంతోషంగా ఉందన్నారు. jr ఎన్టీఆర్పై అభిమానంతో వారు నటించిన ఆది సినిమాను గోనెగండ్లలో రీ రిలీజ్ చేశారంటే వారికి jr ఎన్టీఆర్పై ఎంత అభిమానం ఉందో తెలుస్తుందని, jr ntr ఇంకా మంచి మంచి సినిమాలు చేస్తూ తాతకు తగ్గ మనవడిగా పేరు తెచ్చుకోవాలని, అలాగే ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరిన్ని జరుపుకోవాలని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కౌలుట్లయ్య నాయుడు, బంకు నాగరాజు, బోయ రవి, మద్దిలేటి, అంజి, చెన్నకేశవ, ఎన్టీఆర్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
గోనెగండ్ల మండలం గోనెగండ్ల గ్రామంలో jr ntr అభిమానులు పెద్ద ఎత్తున ఊరి మొత్తాన ర్యాలీ చేస్తూ jr ntr బర్త్డేని ఘనంగా చేయడం జరిగింది. ఈరోజు ఈనాటికి 40 సంవత్సరాలు పూర్తయి 41 వసంతంలోకి ఈరోజు అడుగు పెట్టడం జరిగింది jr ntr గారు. ఆయనకి భగవంతుడు ఆశీస్సులు, అభిమానుల ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు ఎల్లవేళ ఉంటాయని, ఆయన సంపూర్ణమైన ఆరోగ్యంతో 100 సంవత్సరాలు సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని భగవంతుణ్ణి కోరుతున్నాం. jr ఎన్టీఆర్కి మితమైన నటులకి ఒక ప్రత్యేకత ఉంది. ఆయన గొప్ప నటుడు, వాళ్ళ తాతకి తగ్గ మనోడు. 31 సినిమాలు చేయడం జరిగింది ఇప్పటికే చిన్న వయసులోనే. 30 ఆయనకి 4 అవార్డులు కూడా రావడం జరిగింది. మొన్న జరిగిన ట్రిపుల్ ఆర్ సినిమాలో కూడా ఆస్కార్ అవార్డు కూడా రావడం జరిగింది. ఇంతవరకు కని విని ఎరగని రీతిలో ఏ హీరోకి రాలే, ఆయనకే దక్కింది. అది ఒక నందమూరి కుటుంబానికే దక్కింది. దీన్ని బట్టి ఆయన ఎంత క్రమశిక్షణ, ఎంత పట్టుదల అనేది ఆయనను చూసి ఒక స్ఫూర్తిగా తీసుకుంటే ప్రజలకు కూడా, మనకు కూడా, అందరికి చాలా కూడా ఉంటుందని మేము భావిస్తున్నాం.
గతంలో వాళ్ళ తాతను చూసినాం. క్రమశిక్షణకి మాటకి మారు పేరు నందమూరి తారక రామారావు. వాళ్ళకి మనసులో ఏముంటేనే ఇక్కడ అదే మాట్లాడతారు. లోపల ఒకటి బయట పైన ఒకటి ఉండదు మాట. నందమూరి కుటుంబానికి వచ్చేసి మనసులో ఏముంటే అదే మాట్లాడతారు. అది ఆ కుటుంబానికే చెందుతుంది. అది ఒక ప్రత్యేకమైన కుటుంబం కాబట్టి దాంట్లో వచ్చిన వారసుడే నిజమైన వారసుడు అంటే ఒక jr ntr గారు. ఈరోజు ఆ కుటుంబాన్ని కీర్తి ప్రతిష్టలు పెంచుతూ పోతున్నాడు. అభిమానులు కూడా తండోలు తండోలుగా తయారవుతున్నారు. ఒక్కో సంవత్సరం సంవత్సరం తండోలు తండోలుగా తయారవుతున్నారు. అటువంటి గొప్ప నటుడు jr ntr. వాళ్ళ తండ్రి గారు కూడా హరికృష్ణ గారు పార్టీ పెట్టిన తొలినాళ్ళలో 82లో వాళ్ళ తండ్రి గారు రామారావు గారిని ప్రజారథం మీద పెట్టుకొని ఎక్కించుకొని రాష్ట్రం నలుమూలల మొత్తం ఆయన డ్రైవింగ్ చేస్తూ ఆయన తిరిగినాడు మొత్తం. అంత గొప్ప నాయకుడు. వాళ్ళ తండ్రి గారు ఒక పారి ఎమ్మెల్సీ, ఓ పారి ఎంపీ, ఓ పారి ఎమ్మెల్యే, ఓ పారి మంత్రి. అటువంటి కుటుంబంలో పుట్టినోడే హరికృష్ణ అంటేనే ఒక సింహం లాంటి. ఆ సింహం లాంటి పుట్టిన వ్యక్తినే ఈరోజు పులి పులి పుట్టింది కూడా. అటువంటి పులి పుట్టడం వల్ల ఆ కుటుంబానికే ఒక వన్నె తెచ్చినాడు. వజ్రం లాంటి వ్యక్తి పుట్టినాడు. కాబట్టి అటువంటి వ్యక్తిని మనం కూడా అభిమానులు అయితే మీ ప్రజలైతే మీ స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో కూడా jr ntr కి మంచి భవిష్యత్తు ఉంటుందని, తాత దగ్గ మనవడు అవుతాడని మేము ఆశిస్తూ అందరూ ఆశీస్సులు ఉంటాయని ఆయనకి మేము భావిస్తున్నాం. నా పేరు Ramesh Naidu, Gonegandla TDP town president.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.